జై kasi. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వారణాసి, అదేనండి kasi. ఆ kasi క్షేత్రంలో kasi విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవాలంటే కొన్ని ముఖ్యమైనటువంటి దేవాలయాలను దర్శించుకున్నప్పుడు మాత్రమే ఈ kasi యాత్ర సంపూర్ణమవుతుంది. kasi యాత్ర సంపూర్ణం కావాలంటే ముందుగా దర్శించుకోవాల్సినటువంటి దేవాలయం kasi గ్రామ దేవత అయినటువంటి వారాహి అమ్మవారి దేవాలయం. ఈ టెంపుల్ ఎలా చేరుకోవాలి, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, ఈ టెంపుల్లో ఉన్నటువంటి దేవతకు ఎలాంటి కళ ఉంటుంది, ఆ కళ విశేషత ఏంటి అనే విశేషాలతో పాటుగా ఆలయం గురించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక మనం ఆలయాన్ని చేరుకోవడానికి గంగా హారతి ఇచ్చేటువంటి దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఇలా ఆర్చ్ ఉంటుంది. ఈ ఆర్చ్ గుండా మనం లోపలికి వెళ్ళినట్లయితే మనం ఎక్కడికక్కడ బోర్డులు రాసిపెట్టి ఉంటాయండి. తెలుగు, ఇంగ్లీష్, హిందీలో ఉంటుందండి. kasi వారాహి అమ్మవారి ఆలయాన్ని చేరుకోవాలంటే దశాశ్వమేధ ఘాటుకు వెళ్లే ముందర ఎడమ వైపుకు ఈ ఆలయం ఉంటుందండి. అలా మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. లేదా పడవలో మనం వెళ్తే గనక మన్మందిర్ ఘాట్ ఉంటుంది. అక్కడ దిగేసేసి మనం మెట్ల ద్వారా పైకి ఎక్కాలి. ఎక్కగానే కుడివైపున ఉంటుందండి. అలా కూడా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇదిగోండి మనం ఇలా వెళ్తుంటే చిన్న చిన్న సందులు ఉంటాయి. ఆ సందుల్లో కూడా ఇలా దేవాలయాలు అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగ ఆలయం అండి. ఇది మనం వారాహి అమ్మవారి టెంపుల్కు వెళ్ళేటప్పుడు ఇటువైపు నుంచి క్యూ కట్టినప్పుడు మొదట్లోనే ఉంటుంది. ఇక పొద్దు పొద్దున్నే శుక్రవారం వేళ స్వామివారు తలుపులు తెరవగానే స్వామివారు కనిపించారు. మేము క్యూలో ఉన్నాం అనమాట. అయితే ధైర్యం చేసి అయితే వెళ్ళాము. కొన్ని నీళ్ళు వేస్తామండి స్వామివారికి అని అక్కడ గంగా నదిలో నుంచి కొన్ని నీళ్ళైతే తీసుకెళ్తున్నాం. అంటే శివాలయాలు మనం వెళ్తుంటే చాలా ఉంటాయండి, చిన్న చిన్నవి ఉంటాయి. ప్రతి ఒక్క శివాలయం పైన నీళ్ళు వేయడానికి కోసమని మేము కొన్ని నీళ్ళని అయితే తీసుకెళ్ళటం జరిగింది. అందుకోసం అనేసి అక్కడ అడిగామన్నమాట, కొన్ని నీళ్ళు వేస్తామండి ప్లీజ్ అని అంటే సరే అని అన్నారు. కొన్ని నీళ్ళు వేసేసి బిల్వపత్రాలు కూడా తీసుకెళ్ళాం, కొన్ని పూలు కూడా కొన్నాం అక్కడ, అవి కూడా వేసేసామండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం వదులుకోవద్దు కదండి. kasi అందులో శివయ్య ఎదురుగానే ఉన్నాడు, ఇంకా ఎలా వదులుతాను చెప్పండి. హరహర మహాదేవ శంభో శంకర. చాలా సంతోషం అనిపించిందండి. అలా ముందుకు వెళ్తుంటే ఇక్కడ మనకు హనుమాన్ల వారు, ఆ శివాలయాలు అయితే ప్రతి చోట ఉంటాయండి. వినాయకుడు ఉన్నాడు చూడండి, సింధూరం అత్తేసి ఉంటుంది. ఇక్కడ హనుమాన్ల టెంపుల్, దాని పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది చూడండి. ఇదిగోండి ఇది, ఈ టెంపుల్ కూడా హనుమాన్ల వారిదండి. ఇలా టెంపుల్ ప్రతి చిన్న గల్లీలు అయితే చిన్నగా సన్నగా పొడవుగా ఉంటాయండి. అందులో కూడా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళకి ఏమి పూజలు చేయకుండా వదిలేస్తారంటే అది లేదండి. ప్రతి ఒక్క గుడి ప్రతి ఒక్క దేవుణ్ణి ఆరాధిస్తూనే పూజలు చేస్తూనే ఉంటారండి. ఏది కూడా నిర్లక్ష్యంగా వదిలేయరండి. ఇక్కడ మనం ఇలా వెళ్తుంటేనే ఇందులోనే మనకు షాపులు ఉంటాయి, ఇందులోనే మనం క్యూలు కట్టాలి, ఇందులోనే ఇల్లులు ఉంటాయి, ప్రతి ఒక్కటి పూజ గుళ్ళు ఉంటాయి. అన్నింటినీ కూడా మనము ఈ సందులో నుంచే వెళ్తూ ఉండాలన్నమాట. ఇక్కడ చూసారా, ఈ టెంపుల్ దగ్గర చాలా పెద్ద క్యూ ఉంటుందండి. ఎందుకంటే కాశీ విశ్వేశ్వరుని దర్శనానికి అంటే morning early morning two ఓ క్లాక్కి స్పర్శ దర్శనం ఉంటుంది. అక్కడ దర్శనం అయిపోగానే four o'clock four thirty అవుతుంది. అలా ఫోర్ థర్టీ అవ్వంగానే డైరెక్ట్గా ఇక ఇక్కడికే వస్తారన్నమాట. ఈ వారాహి అమ్మవారి టెంపుల్ దర్శనం కూడా మార్నింగ్ టూ అవర్సే ఉంటుంది దాదాపుగా. అందుకోసమనే వచ్చేసి ఇక్కడ క్యూ ఉంటుంది. ఆ టూ అవర్స్లోనే ఎంతమందికి అయితే వీలైతే అంతమందికి మాత్రమే దర్శనం అండి. ఆ తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేస్తారు టెంపుల్. సో అందుకోసమని పొద్దున నాలుగింటి నుంచే లైన్లో ఉంటారండి. మందార మాలలు అయితే ఇక్కడ ఎన్ని ఉంటాయో, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మందార మాల కేవలం ఇరవై రూపాయలేనండి. ఆ ఇరవై రూపాయలు పెట్టి తీసుకున్నట్లయితే ఈ మందార మాలను మాత్రమే వేస్తారు. ఇక షాపింగ్ కూడా ఉంటాయండి. ఇదిగోండి మనం వెళ్తుంటే చిన్న సందులోనే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నారండి. చిన్న గోడలోనే ఇవన్నీ అమర్చి పెట్టుకున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం కూడా మనకు దొరుకుతుంది. అమ్మవారి రక్షలు కానీ, అలాగే మనకు కాలభైరవ స్వామిని కూడా దర్శనం చేసుకుంటాం కదా, అలాంటి సూర్య భగవానుడు కానీ కార్య కాలభైరవుని కానీ ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ మనం అంటే కొనుక్కోవడానికి దండలు కానీ, గాజులు కానీ, ప్రసాదంగా kasi నుంచి మనం ఇంటికి తీసుకెళ్తూ ఉంటాం కదా, అటువంటివి కూడా ఇక్కడ మనకు అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. దారాలు కూడా అమ్ముతూ ఉంటారండి. గాజులు ప్రతి ఒక్కటి ఇక్కడ అమ్ముతూనే ఉంటారు. అన్నింటిని మనం పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇరవై రూపాయలకి ఎంత పెద్ద మాల అండి, ట్వంటీ రూపీసేనండి.
వాళ్ళు పిలుస్తూ ఉంటారనమాట.
వారాహి అమ్మవారి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు అండి.
అంటే విశేషమైనటువంటి రోజులలో అంటే పౌర్ణమి కానీ, పంచమి కానీ, శుక్రవారంలో కానీ కొంచెం ఎక్కువ సేపు ఉంచుతారు. బట్ మిగతా రోజులలో మాత్రం
ఎయిట్ థర్టీ నుంచి నైన్ వరకు మాత్రమే ఉంటుందండి.
ఈలోపు మనం దర్శనం చేసుకుంటేనే దర్శనమైనట్టు, లేదంటే ఇంకొక రోజు రావాల్సిందే. ప్యూర్లీ చెప్పాలంటే అమ్మవారి దయ ఉంటేనే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వీలుంటుందని చెప్పుకోవచ్చు. వారాహి అమ్మవారు కాశీ గ్రామదేవతగా ఉంటూ దుష్టశక్తులను దరిదాపుల్లోకి రాకుండా శత్రువులను శిక్షిస్తూ కంటికి రెప్పలాగా కాపాడుతున్నటువంటి అమ్మవారి ఆలయం విచిత్రంగా ఉంటుంది. ఎక్కడైనా దేవాలయం నేల పైన ఉంటుంది, అలాగే దేవాలయంలో దేవుడు కూడా పైనే ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం భూగృహంలో ఉంటుంది. అది కూడా అమ్మవారు కూడా నిలువుగా నిలబడి భూగర్భంలోనే ఉంటుంది. అందుకే ఈ ఆలయం విచిత్రమైనదిగానే ఉంటుంది.
అంతేకాకుండా అమ్మవారిని నేరుగా కాకుండా చిన్న రంధ్రాల గుండా చూడాల్సి ఉంటుంది.
అమ్మవారిని ఎందుకు నేరుగా చూడకూడదు, అలా రంధ్రాల ద్వారా ఎందుకు చూడాలని అన్నట్లయితే ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళతో గాని శాంతి కళతో గాని మలచబడి ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి ఉగ్రకళతో ఉన్న విగ్రహం కాబట్టి చాలా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్ట శక్తులను అణచివేయడానికి వీలుగా ఉంటుంది. ఉగ్రకళతో ఉన్నటువంటి అమ్మవారిని నేరుగా సామాన్య మానవులు చూడలేరు. ఉగ్రకళ ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. అర్ధరాత్రి వేళలో ఎక్కువగాను, తెల్లవారుజామున కాస్త తక్కువగా ఉంటుంది. అందుకనే తక్కువగా ఉన్న సమయంలోనే పూజారులు నిమిషాల్లో పూజ చేసి వస్తారు. భక్తులు కూడా ఆ సమయంలోనే దర్శనం చేసుకుంటారు. టెంపుల్ చిన్నగానే ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ టెంపుల్ లోపల ఇది పెద్ద చెట్టు ఉంటుంది. ఇలాగే ఇంత చిన్నదే అనమాట. ఇలా లోపలికి మనం వెళ్ళగానే ఇదిగోండి ఇక్కడ ద్వారా వెళ్తాము, రైట్ సైడ్లోనే ఉంటుందన్నమాట. అక్కడ కూడా ఎలా ఉంటుందనంటే మనం ఏదైనా సంపు మీద వేస్తాం కదా, ఇళ్లలో సంపు మీద వేసే మూత ఉంటుంది కదా, అంత మూతే ఉంటుంది. ఆ మూతలోనే ఇట్లా ఊచలతోటి అడ్డంగా ఉంటాయి అన్నమాట లైన్స్ లాగా. అందులో నుంచి చూడాల్సి ఉంటుంది, ఆ బాక్స్ నుంచి చూడాల్సి ఉంటుంది. ఇక జనాలు తోపులాటలో అది కూడా కనిపిస్తే కనిపించవచ్చు, లేకపోతే లేదు. కాస్త మనసు పెట్టి కాస్త ప్రశాంతంగా చూస్తే అమ్మవారి ముఖము అలాగే పాదాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటుందండి. వారాహి అమ్మవారి దర్శనం వల్ల మనకున్నటువంటి భూ వివాదాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా దుష్ట ప్రయోగాలు కూడా మనపైన ఎవరైనా చేస్తే వారికే తిరిగి కొట్టేలాగా చేస్తుంది. దుష్ట ప్రయోగాలు చెల్లవన్నమాట. అంతేకాకుండా భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత పెరుగుతుంది. ఆస్తి తగాదాలు తీరిపోతాయి. అమ్మవారి దర్శనం సర్వ పాప వినాశనం, సర్వశత్రునాశనం.
శంభో శంకర్ కాదండి, వారాహి మాతాకి జై, వారాహి మాతాకి జై.
వారాహి మాతాకి వారాహి మాతాకి. ఇదిగోండి వారాహి అమ్మవారు భూగృహంలో ఇలాగే ఉంటుంది అచ్చం. వారాహి అమ్మవారు ఉగ్రస్వరూపిణి, చూడగానే భయపడతారు, చూసి తట్టుకోలేరు అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ కాదండి, అమ్మవారు శాంత స్వరూపిణి, దుష్టులకు మాత్రమే ఉగ్రస్వరూపిణి. అమ్మ ఎప్పుడు అమ్మనే, పిల్లల్ని సదా కాపాడుతూ రక్షించుకుంటూనే ఉంటుంది. కాశీ విశ్వేశ్వరుడి దర్శనం పద్దెనిమిది గంటలు ఉంటుంది, కానీ అమ్మవారి దర్శనం కేవలం రెండు గంటలే. అదృష్టం ఉంటేనే అమ్మని చూడగలము. తెలుసుకున్నారు కదండి కాశీ వారాహి అమ్మవారి ఆలయ విశేషత, అలాగే అమ్మవారి ఆలయ సందర్శనాన్ని చూశారు కదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్లో ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి, జై జై వారాహి. స్వస్తి.